చాలామంది మేడం ప్రాక్టీస్ చేసుకోవడానికి టైం లేదు, అసలు ఎక్సర్సైజ్ చేయడానికి, వాకింగ్ చేయడానికి అసలు టైమే లేదు అంటూ ఉంటారు. మళ్ళీ నేను ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అసలు నా దగ్గరికి ఒక పదిహేను ఇరవై మంది అయినా వచ్చి నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఆ ప్రాబ్లం ఉంది, నేను ఏం చేయాలి ఏం చేయాలి అంటూ ఉంటారు. ఏం చేయాలి? ఎక్సర్సైజ్, యోగా ప్రాక్టీస్ చేసుకోండి, వాకింగ్ చేయండి, ఫుడ్ని బెటర్ చేసుకోండి. సో ప్రాక్టీస్ చేయడానికి టైం లేదని ఎలా అంటారు? మన బాడీ గురించి మనం ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు? ఇప్పుడు వీక్లీ ఫైవ్ అవర్స్ ప్రాక్టీస్ చేసుకోమంటున్నాను. జస్ట్ ఫైవ్ అవర్స్ అంటే ఎవ్రీడే గంట ప్రాక్టీస్ చేసుకోండి. సాటర్డే సండే కలిపి మీరు హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేసుకున్నా సరే six and half hours, five and half hours లేవా మన దగ్గర ప్రాక్టీస్ చేసుకోవడానికి? మీ దగ్గర వీక్లీ అంటే వన్ సిక్స్టీ ఎయిట్ అవర్స్లో ఒక ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ కూడా మీకోసం మీరు కేటాయించలేకపోతే ఇంక ఎలా మరి? అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో మీరే కదా, మనది మనమే కదా చూసుకోవాలి. మనం వేరే వాళ్ళ కోసం అది చేయడానికి ఇది చేయడానికి చాలా రెడీ ఉంటాం, ఎస్పెషల్లీ ఫ్యామిలీ కోసం. కానీ మన గురించి మనము ఒక గంట ఎక్సర్సైజ్ చేయడానికి, ఒక గంట ఆసన ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎందుకు లేదు టైము? పెట్టుకోండి. నేను చెప్తాను ఈరోజు మీకు ఎలా ప్లాన్ చేసుకోవాలి. మార్నింగ్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంచుకోండి. మార్నింగ్ లేచాక నాడీ శోధన ప్రాణాయామం చేసుకోండి, ఒక ఫైవ్ సెట్ సూర్య నమస్కార్, కొన్ని ఆసన ప్రాక్టీస్ ఇన్వాల్వ్ చేయండి. ఈవినింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. రిలాక్సింగ్ కామింగ్ ఆసనాస్ తీసుకోండి. కావాలంటే మీకు అసలు టైం లేని రోజు twenty to thirty minutes morning practice చేసుకొని నైట్ బెడ్ మీదకి ఎక్కాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాక్టీస్ చేసుకోండి. బ్రీత్ బ్రెత్ వర్క్, ఓం మంత్ర చాంటింగ్, చిన్న ఆసనాస్, ముద్రాస్ మీకు టైం ఉన్న ప్రతిసారి తీసుకోవచ్చు. మీకు ఇదంతా ఎంత టైం పడుతుంది చెప్పండి? మీకు ఎక్కువ టైం ఉన్న రోజు గంటన్నర ప్రాక్టీస్ చేసుకోండి. మీకు టైం లేదు అనిపించిన రోజు ట్వంటీ మినిట్స్ ప్రాక్టీస్ ఇన్వాల్వ్ చేసుకోండి. అండ్ సెకండ్ వచ్చేసి మనం తిన్నాక మీకు వాకింగ్ చేయడానికి టైం లేదు. వాకింగ్ చేయడానికి టైం లేకపోతే మన బాడీ ఎలా, వాకింగ్ is very basic కదా, మనం ఎలా తింటున్నాం, ఎలా పడుకుంటున్నాం, ఇంకా వాకింగ్ కూడా వెరీ బేసిక్. సో మీరు తిన్నాక అట్లీస్ట్ మీకు టైం లేనట్టు అయితే మీరు తిన్న వెంటనే ఒక పది పదిహేను నిమిషాలు వాకింగ్ చేయడము, ఒక రెండు నిమిషాలు నిమిషాలు వన్ టు టూ మినిట్స్ వజ్రాసనంలో కూర్చోడాలు, ఎప్పుడైనా మీరు టీవీ చూస్తున్నప్పుడు ధ్యాన వీరాసన మలాసనాలో కూర్చోవడం, ఇలా చిన్న చిన్న ప్రాక్టీసెస్ని ఇంక్లూడ్ చేసేసుకోండి. అప్పుడు automatically everything will be good, మంచిగా ఉంటాయి అన్నీ. అసలు మీరు నాకు ఏదైతే ప్రాబ్లమ్స్ చెప్తున్నారో మనకు వచ్చే ప్రాబ్లమ్స్లో హండ్రెడ్ ప్రాబ్లమ్స్లో eighty five percent of the problems మన లైఫ్ స్టైల్ సెట్ చేసుకొని కొంచెం కొంచెం సెట్ చేసేస్తే అసలు ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. మనం అది చెయ్యకనే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. సో ప్లీజ్ నెగ్లెక్ట్ చేయకండి, హెల్త్ని కాపాడుకోండి, యోగా ప్రాక్టీస్ చేయండి, కొంచెం ఫుడ్ బెటర్ చేసుకోండి, స్లీప్ సైకిల్ సెట్ చేసుకోండి, అన్నీ సెట్ అవుతాయి.